హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. మళ్ళీ ఏంటో గుడి చూపెడుతుంది, ఎక్కడికో వెళ్ళింది అనుకుంటున్నారా? పెద్ద ట్రిప్ ఏమి కాదండి, జస్ట్ మా జగ్గయ్యపేటలోనే సాయిబాబా టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళాను. యాక్చువల్గా గురువారం వెళ్ళాల్సిన టెంపుల్కి మేమైతే శుక్రవారం వెళ్ళాము. ఎందుకంటే గురువారం కుదరలేదన్నమాట వెళ్ళటానికి. గుడికి వెళ్ళాలంటే బండలు క్లీన్ చేయాలి, బెడ్షీట్ క్లీన్ చేయాలి, తతంగం ఉంటుంది కదా. సో అదంతా అవ్వలేదన్నమాట. అందుకే శుక్రవారం ప్రోగ్రాం పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే నాకు మొక్కు ఉంది అక్కడ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని నేను దండం పెట్టుకున్నాను అనమాట. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే శుక్రవారం ఈవినింగ్ ఫైవ్కి అలా వెళ్ళాం, ఫైవ్ సిక్స్కి అలా వెళ్ళాం అనమాట. ఇప్పుడు నేను ప్రదక్షిణ చేస్తుంది అగ్నిస్తంభం అంటారు దాన్ని. లోన ఎప్పుడు అగ్నిదేవుడు వెలుగుతూ ఉంటాడనమాట. సో స్టార్టింగ్ మనం ఆ అగ్నిస్తంభానికి ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. బయటనే కొబ్బరికాయ కొట్టేది కూడా. ఇంకా గుడి లోపలికి ఎంట్రీ ఇచ్చాము. నాకు ఇష్టమైనది ఏదైనా ఉందంటే ఇక్కడ గుళ్ళో వచ్చేసి చక్కగా స్వామివారిని వీడియో తీసుకోవచ్చు. నాకు అది ముఖ్యంగా చాలా ఇష్టం. ఎందుకంటే ఏ గుళ్ళో కూడా ఫోన్ ఎలా ఉండదు కదా, కెమెరా పెట్టనీయరు, దేవుణ్ణి కళ్ళ నిండా చూడనియ్యరు, ఇంకా వీడియో ఏం తీనిస్తారు. ఇక్కడైతే అలా కాదు, శుభ్రంగా స్వామివారిని వీడియో తీసుకోవచ్చు. ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారా, నూట ఎనిమిది తులసి దళాల మాల అనమాట. సో నేను ప్రదక్షిణాలు చేయాలి కదా, ఒకటి రెండు అంటే గుర్తుంటాయి, నూట ఎనిమిది గుర్తుండవు కదా. ఈ గుళ్ళో ఫెసిలిటీ ఏంటంటే మనకి ఆ మాల ఇస్తారనమాట. సో మన ప్రదక్షిణ ప్రదక్షిణానికి ఆ పూస ఒకటి ఇలా వెనక్కి అనుకుంటూ ప్రదక్షిణ చేయాలన్నమాట. హాఫ్ అన్ అవర్లో అయిపోవాలన్నారు అయ్యగారు. అయితే నాకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే పట్టింది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం నిదానంగా తిరిగాను అనమాట. మరీ అంత స్పీడ్గా తిరిగినా కళ్ళు తిరుగుతాయి కదా. సో మనస్ఫూర్తిగా నేనైతే ఒకటి దండం పెట్టుకున్నాను. సో అది నెరవేరాలని నేను ముందుగానే ప్రదక్షిణలు చేస్తున్నాను అనమాట. సో నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఎప్పటికైతాయా అన్నట్టు మా పిల్లలు ఎదురు చూస్తారు. కానీ ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా నాతో పాటే తిరిగారు. నూట ఒక్క ప్రదక్షిణ వరకు వాళ్ళు నాతో పాటే ఉన్నారు. ఇక తర్వాత మరి కాళ్ళు నొప్పులు పుట్టినాయో ఏంటో కానీ కూర్చుండిపోయారు అనమాట. ఇంకా మిగతా ఆ కొంచెం ప్రదక్షిణాలు ఉన్నాయి కదా, ఇంకా అవి నేనే కంప్లైంట్ చేసేసాను అనమాట. ప్రదక్షిణాలన్నీ కంప్లైంట్ అయినాయి. బయట కొట్టుకొచ్చిన కొబ్బరికాయ అండ్ పువ్వులు తీసుకొచ్చాం కదా స్వామివారికి, అవన్నీ కూడా ఇంకా పైకి వెళ్ళి స్వామివారి దగ్గర ఉన్న అయ్యవారికి ఇచ్చేసామంటే చక్కగా మన పేరు మీద మన గోత్రనామాలతోటి పూజ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారిని మన చేతులతో తాకొచ్చండి. అది ఇంకా చాలా ఇష్టం నాకైతే. ఏ గుళ్ళో కూడా ఆ ఫెసిలిటీ ఉండదు, మాకు ఇక్కడ జగ్గయ్యపేట గుళ్ళో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలైతే దేవుణ్ణి అంటుకొని ఎంత తీక్షణంగా దండం పెడుతున్నారో చూస్తున్నారా. ఇది చాలా అరుదైన విషయం కదా దేవుణ్ణి మనం తాకటం అంటే. సో ఇంకో విషయం ఇదే నేను చెప్పాలనుకున్నది.
దేవుడి పాదాలకి నమస్కరించి మరీ దండం పెట్టుకోవచ్చు ఇక్కడ ఈ గుళ్ళో అయితే. నేను కూడా ఒకటి మనస్ఫూర్తిగా కోరుకున్నాను, దేవుడి దయవల్ల అది తీరిపోవాలని నేను కోరుకొని ముందుగానే ప్రదక్షిణాలు చేశాను. ఏం చేస్తారో ఆ స్వామివారు అయితే ఒక నమ్మకంతో వెళ్ళాను అనమాట. మ్యాక్సిమం తీరుతుందనే పెద్ద నమ్మకం, చిన్న నమ్మకం కూడా కాదు, పెద్ద నమ్మకం. సో తీరాక మీకే తెలుస్తుందిలేండి, అప్పుడు చెప్తాను ఖచ్చితంగా. అయితే నేను మీతో షేర్ చేసుకోకుండా ఏది ఉండను కదా. సో వీడియో చూస్తున్నంతసేపు ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక టుంగుటు ఉయ్యాల, ఆ టుంగుటు ఉయ్యాల కాదు, ఉయ్యాల చైర్లో స్వామివారిని పెట్టారు, మనం అది ఊపాలన్నట్టు. ఇక్కడైతే టుంగుటు ఉయ్యాల అంటారు కదా, స్వామివారి సేవా కార్యక్రమాలు చేసుకుంటారు. పాదుకలు, అది పాము కోళ్ళు అవి ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టేసి ఉయ్యాల్లో ఊపుగా ఉంటారనమాట. ఉయ్యాల సేవ అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ అదనమాట. ఇంకా మా పిల్లలే ముఖ్యంగా నాకంటే ముందు వాళ్ళే చేస్తున్నారు. ఈ మా బుడ్డమ్మ నేను ఊపుతా నేను ఊపుతానా అని చెప్పేసి వచ్చేసింది అనమాట. ఇక్కడ ప్రసాద కార్యక్రమాలు అన్నీ మనకి ఎనీ టైం ఎప్పుడు పోయినా. ఇంకోటి ఏంటంటే ప్రసాదాలు చేసుకొని పోయిన వాళ్ళు కాసేపు స్వామివారి సేవ అన్నట్టు ప్రసాదాలు పంచిపెట్టవచ్చు అనమాట. ఇక్కడ ఎవరు స్పాన్సర్ చేస్తారో ప్రసాదాలు వాళ్ళ చేతే భక్తులకి ప్రసాదాలు పెట్టిస్తూ ఉంటారనమాట. పులిహార, తీర్థం చక్కగా తీసుకొని ఒక టేబుల్ తీసుకొని బయట కూర్చొని తింటున్నాం అనమాట. మా పెద్ద పాప ఎంతసేపటికి వీడియో తీయటమే సరిపోయేది, ఈసారి రెండు ఆవిడ తీసిందనమాట వీడియో. ఇంకా స్వామివారికి ఎవరో రుద్రాక్షమాల అంటే తీసుకొచ్చారనమాట, వాళ్ళ చేతే వేయిస్తున్నారు అయ్యగారు అయితే. సో వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. బాబా గారి కోసం ఒక చిన్న లైక్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. Thank you so much.